మంచి చిలుక మిత్రుడు. ఒక అడవిలో నది ఒడ్డునే పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద రకరకాల పక్షులు జీవిస్తూ ఉండేవి. అయితే ఒకానొక రోజున ఓ వేటగాడు విల్లు బాణాలను సిద్ధం చేసుకుని వేట కోసం అడవికి వచ్చాడు. తన బాణపు దెబ్బ తగిలిన జంతువు తిరిగి తప్పించుకుపోకుండా బాణపు మొనలకు విషం పూశాడు. జంతు సంచారం ఎక్కువగా ఉండే ఆ చెట్టు ఉన్న ప్రాంతానికి వచ్చిన వేటగాడికి జింక ఒకటి కనిపించింది. వెంటనే తన బాణాన్ని జింక పిల్లకి గురిపెట్టి వదిలాడు. అయితే జింక వేగంగా తప్పించుకోగా బాణం మాత్రం ఎదురుగా ఉన్న ఆ పెద్ద మామిడి చెట్టుకు గుచ్చుకుంది. విషపూరితమైన బాణపు తాకిడితో అంతటి చెట్టు కూడా ఒక్కసారిగా కంపించిపోయింది. విషమంతా చెట్టు వేర్ల నుండి కొమ్మల దాకా వ్యాపించడంతో కాసేపట్లోనే ఆ చెట్టు అంతా ఎండిపోయింది. ఆ ఎండిపోయిన చెట్టు మీద నుండి ఇక ప్రయోజనం లేదనుకున్న పక్షులన్నీ దేని దారి అది చూసుకుని అక్కడి నుండి ఎగిరిపోయాయి. అయితే ఆ చెట్టు కొమ్మ మీద ఎప్పటి నుంచో ఒక చిలుక కాపురం ఉండసాగింది. అది మాత్రం అక్కడి నుండి కదలలేదు. పైగా ఆ చెట్టు మళ్లీ బాగుపడితే బాగుండునని రోజు ప్రార్థించేది ఆ చిలుక. చాలా కాలంగా ఆ చిలుకను గమనిస్తున్న నదీ దేవత ఒక ముసలాబ రూపంలో అక్కడికి వచ్చి ఇలా అన్నది.
చిలకమ్మ, చెట్టు ఎలాగో నాశనమైపోయింది కదా. నీ వాళ్ళంతా కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. నీవు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఏదైనా మరో పచ్చని చెట్టులో నివాసం ఏర్పరచుకోవచ్చు కదా. చూస్తుంటే చాలా అమాయకురాల్లా ఉన్నావే.
అవ్వా, నేను ఈ చెట్టు మీదనే పుట్టాను. ఈ చెట్టు మీదనే ఆడుకుంటూ పెరిగాను. ఈ చెట్టు నుండి ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నాను. అలాగే ఈ చెట్టు కూడా నన్ను కన్నబిడ్డలా కాపాడింది. అందుకే నాకు ఈ చెట్టు అంటే అంత ప్రేమ. నన్ను ఇంతలా ఆదరించిన ఈ చెట్టుకు ఇప్పుడు ఏదో కష్టకాలం వచ్చిందని నేను దీన్ని వదిలిపెట్టి వెళితే పాపం చుట్టుకోదా? అందుకే ఏమి జరిగినా నేను ఈ చెట్టుతోనే ఉండాలని నిర్ణయించుకున్నాను.
ఆ చిలుక చెప్పిన మాటలు వినగానే ముసలి అవ్వ మనసు చలించిపోయింది. చిలుక గుణాన్ని మెచ్చుకుని తిరిగి దేవతా రూపంలోకి మారి,
చిలకమ్మ, నీవు చాలా గొప్పదానవు. నీలాంటి మంచి చిలుక మిత్రునిగా దొరకడం ఈ చెట్టు అదృష్టం. ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను.
ఈ చెట్టు మళ్ళీ పచ్చ పచ్చగా ఆకులతో, పువ్వులతో, పండ్లతో కలకాలం వర్ధిల్లేలా అనుగ్రహించు.
అని కోరింది. చిలుక నిస్వార్థ బుద్ధికి దేవత ఆనంద పరవశురాలై ఆ చెట్టుపైకి తన దివ్యశక్తిని ప్రసరింపజేసింది. మోడైన చెట్టు మళ్లీ చిలుక కోరుకున్నట్టుగా పచ్చపచ్చగా కలకలలాడింది. మళ్లీ బోలెడు పక్షులు ఎగురుకుంటూ వచ్చి ఆ చెట్టుపై వాలాయి. తనకు పూర్వ వైభవం రావడంతో ఆ మామిడి చెట్టు కూడా ఎంతగానో సంతోషించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టకాలంలో కూడా తోడు నీడగా ఉండేవాడే నిజమైన మిత్రుడు.
తల్లి మాటలు వినని బాతుపిల్ల కథ.
ఒక చిన్న అడవిలో రెండు బాతుపిల్లలు ఉండేవి. అవి ప్రతిరోజు తల్లితో పాటు నదిలో సరదాగా విహరించేవి.
ఒక్కోసారి తల్లికి దూరంగా వెళ్ళిపోయి ఏదో ఒక పోటీ పెట్టుకునేవి. పరుగు పందెమో, ఈత పోటీయో, ఎగిరే పోటీయో పెట్టుకుని సంతోషిస్తూ ఉండేవి. అవి ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు తల్లిబాతు చాలా జాగ్రత్తలు చెప్పేది.
చూడండి పిల్లలు, మీరు నా నుండి చాలా దూరం వెళుతున్నారు. ఎక్కడ ఎలాంటి ప్రమాదం పొంచి ఉంటుందో మనకి తెలీదు. అందుకే అన్ని వేళలా చాలా అప్రమత్తంగా ఉండాలి. మన శత్రువులతో స్నేహం చేయవద్దు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న వైపుకు వెళ్ళకూడదు, సరేనా?
ఓ సరే
అంటూ ఆ బాతుపిల్లలు తల్లి చెప్పిన జాగ్రత్తలన్నీ పాటించి ఆటలన్నీ ముగిశాక క్షేమంగా తిరిగి వస్తుండేవి. ఒకరోజు అవి ఒక నదిలో ఈత పోటీ పెట్టుకున్నాయి. రెండూ ఒకసారి ఈదడం మొదలుపెట్టాయి. ఒక బాతుపిల్ల నీటి ప్రవాహం ఎక్కువగా లేని వైపు నుంచే ఈదుకుంటూ వెళ్తోంది. కానీ రెండోది మాత్రం ఎక్కువ కష్టపడి ఈదకుండానే గమ్యానికి త్వరగా చేరుకోవాలనే ఆతృతతో నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న వైపుకు వెళ్ళింది. నీరు వేగంగా వెళ్లే చోట ఈదకూడదు, నీటితో పాటు కొట్టుకుపోతారు, అక్కడ సుడిగుండాలు కూడా ఉంటాయి అని తల్లి చెప్పిన జాగ్రత్త గుర్తుకు వచ్చింది. కాసేపు ఆలోచించి
నేను ఇప్పుడు కాస్త పెద్దగా అయ్యాను కదా, ప్రమాదం ఏం ఉండదులే
అనుకుంది ఆ బాతుపిల్ల. అందుకే అటుగా వెళ్ళింది. కాని అంతలోనే ప్రమాదం ముంచుకొచ్చింది. బాతుపిల్ల వేగంగా ఉన్న నీటి ప్రవాహంతో పాటు కొట్టుకుపోసాగింది. బాతుపిల్ల భయపడింది. తల్లి చెప్పిన మాట వినకపోవడం వల్లే ఇంత పెద్ద ప్రమాదంలో పడ్డానని బాధపడింది. ఇంకో బాతుపిల్ల దానిని గమనించింది. కాని ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. అదృష్టవశాత్తు అదే సమయానికి నదిలో పడవలో ప్రయాణిస్తున్న జాలరి కంటపడింది ఈ బాతు. అతని వెంటనే పడవను అటుగా పోనిచ్చి బాతును కాపాడి ఒడ్డుకు చేర్చాడు. అలా బాతుపిల్ల ప్రమాదం నుండి బయటపడింది. బాతుపిల్లలు రెండూ జాలరికి కృతజ్ఞతలు తెలిపాయి. పిల్లల ద్వారా జరిగింది తెలుసుకున్న ఆ తల్లి బాతు చాలా బాధపడింది. వాటిని ఓదార్చింది. ప్రమాదం అంటే ఏమిటో అనుభవపూర్వకంగా తెలుసుకున్న ఆ బాతుపిల్ల అప్పటినుంచి తల్లి చెప్పిన జాగ్రత్తల్ని అన్నిటినీ పాటించటం మొదలుపెట్టింది. ఈ కథలో నీతి ఏమిటంటే, పిల్లలు పెద్దల మాటను తప్పకుండా ఆచరించాలి అని.
గాడిదకు బుద్ధి చెప్పిన కోతి.
ఒక ఊరిలో ఒక గాడిద ఉండేది. అది బాగా బద్ధకస్తురాలు. దాంతో ఎవరూ ఆ గాడిదతో స్నేహం చేసేవారు కాదు. అది ఏమాత్రం పని పాట లేక ఊరికే దగ్గరలో ఉన్న అడవిలో తిరుగుతూ ఉండేది. ఆ గాడిద ఎప్పుడూ ఖాళీగా తిరుగుతూ ఉండడం చూసిన చిన్న చిన్న పిట్టలు
అంత పెద్దగా ఉన్నావు, బండెడు తింటున్నావు, బుద్ధేమీ లేదురా గాడిద
అంటూ ఆట పట్టిస్తూ ఉండేసరికి దానికి బాగా కోపం వచ్చి బుద్ధి పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఓ రోజు గాడిద నడుచుకుంటూ వెళుతుంటే దానికి దారిలో ఒక ఎద్దు కనిపించింది.
దానితో
ఏదన్నా తెలివి పెంచుకునే దారేదైనా ఉంటే చెప్పవా
అని అడిగింది.
అవ్వో, బండి కట్టడం, గాడి ఎత్తడం, మెరక దున్నడం, నాకు చాలా పని ఉన్నది, నన్ను వదిలే
అనేసి తన దారిన తాను వెళ్ళిపోయింది ఎద్దు. సరేలే అనుకుని అటు పక్కగా వెళుతున్న ఏనుగుని అడిగింది గాడిద.
గజరాజా గజరాజా, తెలివి పెంచుకునే దారేదైనా ఉంటే కాస్త చెప్పవా? నేను ఏనుగుల నాయకుణ్ణి. నా వాళ్ళంతా చెరువు ఎండి త్రాగడానికి నీరు లేక అలమటిస్తున్నారు. ముందుగా వారిని ఓ పెద్ద చెరువుని వెతికి వాళ్ళని అటుగా నడిపించాలి. ఇప్పుడు నాకు తీరిక లేదు, తర్వాత కలువు
అనేసి వేగంగా వెళ్ళిపోతుంది గజరాజు. తర్వాత వేగంగా పరుగులు తీస్తున్న చీమతో,
చీమ చెల్లి, చీమ చెల్లి, నాకు బుద్ధంటే ఏంటో చెప్పవా
అంది ఆ గాడిద.
ఏమీ అనుకోవద్దు గాడిదన్నా, వానాకాలం వస్తే నాకు తినడానికి ఏమీ ఉండవు, అందుకే ఇలా పరిగెడుతున్నా. ఖాళీ ఉన్నప్పుడైతే చెబుతా, ఏమీ అనుకోవద్దు
అంటూ వెళ్ళిపోయింది. ఇలా దారిలో చాలా జంతువులు కలిశాయి. కాని గాడిదకు ఎవరూ సమాధానం చెప్పలేదు. ఆఖరికి విసిగి విసిగి ఓ చెట్టు క్రిందకి చేరిన గాడిదతో చిన్న కోతి ఇలా చెప్పింది.
బుద్ధి కోసం రోడ్డున పడి తిరగాల్సిన అవసరం లేదు. బుద్ధిమంతులందరూ ఎవరి పని వారు చేసుకుంటారు. నీ పని నువ్వు చేసుకో చాలు.
అనడంతో గాడిదకు నిజంగా బుద్ధొచ్చింది. అప్పటినుంచి తన పని తాను చేసుకుంటూ మూటలు మోయడంలో యజమానికి సహాయపడుతూ ఎవరితోనూ మాట్లాడకుండా హాయిగా జీవించింది. అందుకే అంటారు, ఎవరి పని వారు చేసుకోవడమే వివేకవంతుల లక్షణం అని.
సమయస్ఫూర్తితో వ్యవహరించిన నక్క.
ఒక నక్క ఆకలితో ఆహారం కోసం వెతుకుతూ అడవిలో సంచరిస్తూ ఉండగా దానికి చచ్చిపోయి పడి ఉన్న ఒక ఏనుగు కళేబరం కనిపించింది. ఆ మాంసం తిని తన ఆకలి తీర్చుకోవాలని చచ్చిన ఏనుగు శరీరాన్ని తన గోళ్లతో చీల్చటానికి ప్రయత్నించింది. కాని ఎంతో మందంగా ఉండే ఏనుగు చర్మం చీల్చడం నక్కకి సాధ్యపడలేదు. ఒకవైపు ఆకలితో కడుపు నకనకలాడుతోంది, మరోవైపు ఎదురుగా ఆహారం ఉన్నా తినలేని పరిస్థితి నాది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా ఆహారాన్ని కాజేయడానికి ఇటుగా ఎవరూ రావడం లేదు కదా అనుకుని చుట్టూ చూస్తున్న నక్కకి దారి వెంట వస్తున్న సింహం ఒకటి కనిపించింది. ఒక్క క్షణం నిరుత్సాహపడ్డా వెంటనే తన తెలివికి పదును పెట్టి ఒక ఆలోచన చేసింది. సింహం దగ్గరకు రాగానే నక్క వినయపూర్వకంగా వంగి,
ఓ అడవి రాజా, ఇటువైపు వెళ్తుండగా కనిపించిన ఈ మృత ఏనుగు శరీరాన్ని ఎవరు తినకుండా కాపలా కాస్తూ మీకోసమే ఎదురు చూస్తున్నాను.
అంది. నక్క మాటలకి
చాలా సంతోషం. కానీ నేను స్వయంగా వేటాడిన జంతువుని తప్ప వేరే జంతువు వేటాడి చంపిన దానిని ఆహారంగా తీసుకోను. కనుక ఈ ఏనుగు మాంసాన్ని నీకే విందుగా వదిలేస్తున్నాను.
అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సింహం. కొంతసేపటికి అటుగా ఒక చిరుతపులి వచ్చింది. సింహం కొన్ని విషయాలు పాటిస్తుంది కనుక దాని వద్ద వినయం ఒలకబోసి ఎలాగో ఆహారాన్ని కాపాడుకున్నాను. కానీ ఈ చిరుతపులికి బొత్తిగా అటువంటివేమీ ఉండవు. దీని బారి నుండి నా ఆహారాన్ని కాపాడుకోవడం ఎలా అనుకుంది నక్క. దగ్గరికి వచ్చిన చిరుతపులిని చూసి నక్క కొంచెం పొగరుగా
అయ్యో చిరుతమామ, ఏమిటి ఇలా సరాసరి మృతమహల్లోకి వచ్చావు? ఈ ఏనుగుని ఇప్పుడే సింహం చంపి స్నానం చేసి వచ్చి తిందామని వెళ్ళింది. నన్ను దీనికి కాపలా పెట్టి వెళ్తూ జాగ్రత్త, దీనిని తినడానికి ఒకవేళ చిరుతపులి ఏమైనా వస్తుందేమో గమనించి నాకు చెప్పు. నాకు చిరుత పైన చాలా కోపంగా ఉంది. ఈ అడవిలోని చిరుతలన్నిటినీ సమూలంగా నాశనం చేయాలని ప్రతిజ్ఞ పట్టాను అని హెచ్చరించి వెళ్ళింది
అంది. నక్క మాటలకి భయపడిన చిరుత
నా ప్రాణాలు కాపాడు, దయచేసి నేను ఇక్కడికి వచ్చిన విషయం మాత్రం ఆ సింహానికి చెప్పకే
అని ఒకే పరుగులో అడవిలోకి మాయమైంది. చిరుత వెళ్లిన కొంతసేపటికి ఆ ప్రదేశానికి ఒక పెద్ద పులి వచ్చింది. ఈ పులికి పెద్ద కోరల్లాంటి పళ్ళున్నాయి. దీని చేత ఈ ఏనుగు చర్మాన్ని చీల్పిస్తాను అనుకుని,
ఓ పులిమిత్రమా, చాలా కాలానికి కనిపించావే, అదేమిటి అలా ఉన్నావు? నిన్ను చూస్తే ఎన్నాళ్ళ నుంచో ఆహారం తిననట్లుగా అనిపిస్తున్నావు. రా ఇక్కడికి. ఇదిగో ఈ ఏనుగు శరీరాన్ని విందుగా ఆరకించు. ఒక సింహం దీనిని చంపి నన్ను కాపలాగా పెట్టి వెళ్ళింది. అది వచ్చేలోగా నువ్వు గబగబా అని నీకు కావాల్సినంత తిని వెళ్ళిపో
అంది నక్క.
అమ్మో, అలాగైతే నాకు ఈ ఆహారం వద్దే వద్దు. సింహం నన్ను చూసిందంటే చంపేస్తుంది.
అంది పులి భయంగా.
మరీ పిరికిదానిలా మాట్లాడకు, భయపడకుండా నీకు కావాల్సినంత తిను, నేను చూస్తుంటాను. సింహం అంత దూరంలో కనపడగానే నిన్ను హెచ్చరిస్తానులే, అప్పుడు వెళ్ళిపోదువు గాని, సరేనా?
నక్క జిత్తుల మారి మాటలకి మోసపోయిన పెద్ద పులి ఏనుగు శరీరాన్ని తన గోళ్లతో చీల్చి కొంచెం తిన్నదో లేదో అంతలోనే,
అదిగో సింహం వస్తోంది, పారిపో పారిపో
అని అరిచింది నక్క. తింటున్నదల్లా వదిలిపెట్టి కాళ్లకి బుద్ధి చెప్పి అక్కడి నుండి పారిపోయింది పులి. అలా సమయస్ఫూర్తితో అన్ని జంతువులను బోల్తా కొట్టించి తన పని జరిపించుకుని ఆ తరువాత చాలా రోజుల వరకు కూడా ఆ ఏనుగు మాంసాన్ని తిని తన ఆకలి తీర్చుకుంది నక్క. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎటువంటి సమస్య ఎదురైనా సులభంగా అధిగమించవచ్చు అని.